రాయలసీమ శతాబ్దాల కరువుకు శాశ్వత చిరునామాగా ఉన్న రోజుల్లో ముఠా కక్షలకు పెద్దందారి పోకడలకు నిలయంగా అడుగడుగున వెనుకబాటుతనం ప్రతి పల్లెలో పేదరికం అలుకున్నటువంటి రాయలసీమ బీడు బారిన భూములకు అంద్రీ నీవాస్ ద్వారా నీళ్లిచ్చి బంగారు పంటలు పండించే భూములుగా మారుస్తున్నటువంటి నాయకుడు వర్షాకాలంలో సైతం చుక్క నీరెరుగని అనంత చెరువులకు ఎండాకాలంలో నీళ్లుండేలా ఇస్తున్నటువంటి నాయకుడు పంట నష్ట పరిహారాన్ని రైతులకు ఇన్సూరెన్స్ ని పరిచయం చేసినటువంటి నాయకుడు రైతు కళ్ళల్లో ధైన్యం ఒకప్పుడైతే మీసం మెలేసే సౌర్యంగా ధైర్యాన్నిచ్చినటువంటి నాయకుడు ఒకప్పుడు ఎడారి అంటే నేడు గలగల పారే జలధారి రాయలసీమ అన్నటువంటి నాయకుడు ఒకప్పుడు బాబాయ్ అంటే ఇప్పుడు బాబున్నాడు అంటూ వస్తున్న పరిశ్రమలు కత్తులు కొట్టిన చేతులకు కంప్యూటర్లు ఇచ్చినటువంటి నాయకుడు ప్రజల భవిష్యత్తుకు ఆశా జ్యోతి సీమ ప్రజల ఏకైక ఆశా దీపం రాయలసీమకు జలహారతి పట్టినటువంటి నాయకుడు మీ పేరు తలవని ఊరు లేదు మీ పేరు తలవని